E sixty nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మోదీ అమెరికా పర్యటన తేదీలు ఖరారు. అదే నేను విశ్వసిస్తా, టీమ్ స్పిరిట్తో పనిచేయండి అన్న సీఎం చంద్రబాబు. నూతనంగా నిర్మించిన గణపతి ధ్వజయుక్త మహోత్సవంలో పాల్గొన్న కేటీఆర్. ఐదు గంటలుగా కొనసాగుతున్న ఆర్జీవీ విచారణ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటన తేదీ ఖరారయ్యాయి. ఫిబ్రవరి పన్నెండు, పదమూడు తేదీల్లో మోదీ అమెరికాలో పర్యటిస్తారని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ శుక్రవారం నాడు తెలిపారు. తన పర్యటనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను మోదీ కలుసుకుంటారు. రాష్ట్ర మంత్రుల పనితీరును ఉద్దేశిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. వేగవంతమైన పనితీరుతో సత్వర ఫలితాలు సాధిస్తామంటూ మంత్రులకు సూచించారు. ముఖ్యమంత్రి ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రజలు అపారమైన నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నైంటీ త్రీ స్ట్రైక్ రేటుతో చారిత్రాత్మక తీర్పునిచ్చి గెలిపించారని తెలిపారు. వారి ఆశల్ని ఆకాంక్షల్ని నెరవేర్చేందుకు తొలి రోజు తొలి గంట నుంచి ప్రయత్నం చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనలో విధ్వంసమైన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు సాయాశక్తులా కష్టపడుతున్నామని తెలిపారు. వైఎస్ఆర్సీపీలో చేరిన మాజీ మంత్రి శైలజనాథ్ తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో శైలజనాథ్ గారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన వైఎస్ జగన్. నేడు ఖైదీ నంబర్ నూట యాభై సినిమాలో చిరంజీవిలాగా దళిత, ఎస్సీ, ఎస్టీ సోదరుల కోసం కొట్లాడుతుంటే నా మీద పగబట్టారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
దళితుల గురించి నా పోరాటం అన్యాయం జరిగిన మా ఎస్టీ సోదరులు, మీరు ఒక మూవీ చూసుంటారు, Chiranjeevi movie Khaidi number one fifty. దాంట్లో రైతుల భూములు ధనవంతులు లాక్కుంటుంటే చిరంజీవి గారు కొట్లాడాలంటే ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేసి జైలు పంపిస్తారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. నేను కూడా మీ మీడియా వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాను, మీ మీడియా అటెన్షన్ ఎక్కడ పోవాలో అక్కడికి వెళ్ళండి, రైతుల కోసం పోరాడండి. నేను కూడా ఆ మూవీలో ఎట్లయితే జరిగిందో ఆయన ఆ రోజు వాటర్ ట్యాంక్ లో కూర్చొని మీడియా వస్తే అప్పుడు బయటికి ఆ ఇష్యూ అనేది బయటికి వచ్చింది. ఎందుకంటే కొంతమంది ధనవంతులు కావాలని మీడియాకి రాకుండా, అది కాకుండా మిమ్మల్ని కూడా కొంతమంది బెదిరిస్తారు. కాబట్టి ఎవరికి భయపడకుండా ఆ ఎస్టీ సోదరులకి న్యాయం జరిగేటట్టు, మీకు నాకన్నా బాగా మీకే తెలుసు అది ఎక్కడ ఏం జరుగుతున్నది. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళ కోసము, న్యాయం కోసము మీడియా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి. నా గురించి కాదు, వాళ్ళ గురించి కొట్టాడని చెప్పి మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
సిరిసిల్ల నియోజకవర్గం గంభీరావుపేట మండల కేంద్రంలో రెడ్డి సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గణపతి ధ్వజయుక్త శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మహాకాళీ ప్రతిష్టాపనాయాగాఖ్యే కర్మణి పూర్ణాహుతేర్ముహూర్త సుముహూర్తోస్తు. దేవీ ప్రార్థనాఖ్యం కర్మ కరిష్యే. ఓం హిరణ్యపాత్రం మహుత్వయ బహ్వస్వాయై బహ్వజాతికాయ అస్య యజమానస్య సంకల్పిత కర్మణి దిగ్విజేతా ప్రాప్త్యర్థము పూర్ణాహుతేర్ముహూర్త సుముహూర్తోస్తు. పూర్ణాహుతి ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ఓం హనుమతేన్వమగ్రస్తాః సరస్వతేన్వమగ్రస్తాః దేవసహిత ప్రాసావీః యాః ఫలేనేర్యా అటువంటి జంత్వగుంహసః ఓం ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం
యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదుతః శాంతిం
ఓం జాతవేదసే సునవా
వసోపరాతీయతో నిదహాతి భేదః పరజగతి దుర్గాణి విశ్వానాదేవ సింధుం దురితాత్యగ్నిః తామద్యవర్ణాం తపసా వైరోచనీం కర్మ ఫలేషు జిష్వాం దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
మనః అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భిరతి దుర్గాణి విశ్వా విశ్వాని నో దుర్గః దానవేదः సింధం ననావాదురితాదిపరిధి.
అగ్నే అద్రివన్మనసాగృణానో పరిషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవోదిదురితాత్యగ్నిః ఔభగమాయరస్వ నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవేన్ లోక ఇహ మాదయంతా తన్నాదర్యః ప్రచోదయాత్.
జగదంబ విశ్వపాలిని మాతా కీ, జగదంబ విశ్వపాలిని మాతా కీ.
దదాతు మే.
పుష్పాయాశ్చ పుష్పిణీ
సప్తజిహ్వా సప్తరథయ సప్తధామ ప్రియాణి.
జగదంబే మాతా కీ. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య వర్యా
కాళేశ్వరం నీళ్లతో మత్తులు దుంకుతున్న చెక్ డ్యాంలు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ దర్గా చెక్ డ్యాంలో మత్తళ్లు దుంకుతున్న కాళేశ్వర జలాలు చెక్ డ్యాం వద్ద సంబరాలు చేసుకుంటున్న రైతులు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇద్దరు ఆడుతారు.
సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు, అనుచిత వ్యాఖ్యల కేసులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ పోలీసుల ఎదుట హాజరయ్యారు. ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీకాంత్ బాబు ఆయన విచారిస్తున్నారు. గత ఎన్నికల ముందు వైకాపాకు అనుకూలంగా వ్యూహం చిత్రాన్ని రామ్ గోపాల్ వర్మ రూపొందించారు. ప్రచార సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ వ్యక్తిత్వాలను కించపరిచేలా ఎక్స్లో పోస్టులు పెట్టారు. వీటిపై మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎం రామలింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణ శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో శ్రీకృష్ణునికి పంచామృత అభిషేకాలు గావించారు. రోహిణి నక్షత్ర సందర్భంగా శ్రీ గోపాలకృష్ణ స్వామి వారికి వేదమంత్రాల నడుమ దేవాలయ అర్చకులు చాణక్య తేజాలు సంయుక్తంగా క్షీరాభిషేకం మరియు గోపూజలు చేశారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
పురుషం జాతమకృతః येन దేవ అయాజంత సాధ్యాక్షయశ్చయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః సంవృతం పృషదాద్యం పశూస్తాంశ్చక్రే మాదివ్యాంగ ధన్యాగ్రామ్యాశ్చయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః అతః ఊరు తదస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రా అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రస్మ ఆదిత్యవర్ణం తమసస్తవారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్ యదాస్థే ధాతా పురస్తాద్యముదా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేదసః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ నమః. నమో భగవతే వాసుదేవాయ నమః.
అహోరాత్రే పార్శ్వే నక్షత్రం చతుష్పదే
ప్రముఖ
గంధద్వారాంతరాదర్శాఖ్యపుష్టాంగరీశ్వరే.
మోదీ అమెరికా పర్యటన తేదీలు ఖరారు. అదే నేను విశ్వసిస్తా, టీమ్ స్పిరిట్తో పనిచేయండి అన్న సీఎం చంద్రబాబు. నూతనంగా నిర్మించిన గణపతి ధ్వజయుక్త మహోత్సవంలో పాల్గొన్న కేటీఆర్. ఐదు గంటలుగా కొనసాగుతున్న ఆర్జీవీ విచారణ.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.